నమస్తే, welcome to KVR news 9. Bollapalli మండలం వెల్లటూరు గ్రామంలో ఆక్రమణల కూల్చివేతల అంశంపై బొల్లపల్లి మండల తహసీల్దార్ అచ్యుత వెంకట సుధాకర్, ఎస్ఐ బాలకృష్ణలతో కలిసి ఆదివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఆక్రమణల నేపథ్యాన్ని వివరించారు. వెల్లటూరు గ్రామానికి ద్రోణాతుల మల్లికార్జున శర్మ తన పొలానికి వెళ్లే దారిలో R&B road ఆక్రమణలకు గురైందని జిల్లా కలెక్టర్ పల్నాడు వారికి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారని, సదరు ఫిర్యాదు మేరకు ఆర్ఎన్బిఏఈ విచారణ జరిపి సదరు ఆర్ఎన్బి రోడ్ ఆక్రమణ నిజమేనని నిర్ధారించి ఆక్రమణలు తొలగించాలని రెవెన్యూ శాఖను కోరినట్లు తెలిపారు. దీంతో ఆక్రమణలు తొలగింపుకు నోటీసులు జారీ చేశామని చెప్పారు. సదరు ఆక్రమణల తొలగింపులో జాప్యం వలన ఫిర్యాదుదారు రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేసినందున స్పందించిన హైకోర్టు సదరు ఆక్రమణలు 3 నెలలు అనగా 30వ తేదీ 6 నెలల 2025 నాటికి తొలగించాలని ఆదేశించిన మీదట సదరు ఆక్రమణదారులకు మరోమారు నోటీసులు జారీ చేశామని తెలిపారు. పోలీసుల సహకారంతో రెవెన్యూ ఆర్ఎన్బి అధికారులు ఈ నెల 25వ తేదీన ఉదయం నుండి ఆక్రమణలు తొలగిస్తున్న క్రమంలో మధ్యాహ్నం 1:25 గంటలకు హైకోర్టు ద్వారా కూల్చివేతలు తాత్కాలికంగా నిలిపివేయాలని స్టేటస్ కో జారీ చేసినట్లు అందిన సమాచారం మేరకు తొలగింపును తక్షణమే నిలుపుదల చేశామని తహసీల్దార్ వెల్లడించారు.
పూర్వకం మరియు హైకోర్టు వారు ఆర్డర్ వారు జత చేసిన దాని ప్రకారం మేము ఆ రోజు పోలీస్ ప్రొటెక్షన్ బందోబస్తు ఏర్పాటు చేసి సదరు ఆక్రమణ తొలగించుటకు ప్రొటెక్షన్ ఇవ్వడమైనది. ఇందులో ఎవరి ప్రమేయం కానీ ఎవరు దాన్ని ఇంప్లికేట్ చేయడం కానీ అలాంటివి కూడా ఏమీ లేదు. ఇది పూర్తిగా హైకోర్టు, గౌరవనీయులైన హైకోర్టు వారి ఆదేశాల మేరకు చేయబడిందని తెలియజేస్తున్నామని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అచ్యుత్ వెంకట సుధాకర్, బొల్లాపల్లి తహసీల్దార్ పనిచేస్తున్నాను. బొల్లాపల్లి మండలంలోని ఎల్టూరు గ్రామానికి చెందిన దోనాథుల మల్లికార్జున సారి అనువారు తమ పొలానికి వెళ్ళే దారిని ఆక్రమించి పోనివ్వకుండా ఉన్నారని కలెక్టరేట్ పల్నాడు జిల్లా పీజీఆర్ నందు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ పిటిషన్ పెట్టి ఉన్నారు. అందులో భాగంగా RMB department, revenue department joint inspection చేసి అలా ఆక్రమణ గురైన స్థలము ఆర్ఎంబి డిపార్ట్మెంట్గా చెందిందని తెలిపి ఉన్నారు. అందులో భాగంగా ఆర్ఎంబి ఏఈ గారు వాళ్ళ స్థలాన్ని ఆక్రమించిన వాళ్ళకి తొలగించవలసిందిగా నాకు లెటర్ పెట్టి ఉన్నారు. తదుపరి ఆ లెటర్ ఆధారంగా ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళకి ఫామ్ 7 నోటీస్ ఇవ్వడం జరిగింది. ఫామ్ 7 నోటీస్ ఇచ్చిన తర్వాత తదుపరి దోనాదన్న మల్లికార్జున సార్ అతను గౌరవ హైకోర్టు నందు రిట్ పిటిషన్ చేసి ఉన్నారు. తదుపరి గౌరవ హైకోర్టు ఆర్డర్ పాస్ చేసి ఉన్నారు. ఆర్డర్ పాస్ చేసిన తర్వాత మరలా ఆక్రమణదారులకు నోటీసులు జారీ చేసి ఉన్నాము. నోటీసులు జారీ చేసి అలాగే పోలీస్ ప్రొటెక్షన్ కోసం పోలీసు వాళ్ళకి లెటర్ పెట్టి ఉన్నాము. వాళ్ళు బందోబస్తు బిజీగా ఉంట అనివార్య కారణం వల్ల ఆ వివేచన చేయలేకపోయినాము. తదుపరి ఆక్రమణదారులు గౌరవ high court division bench appeal చేసుకున్నారు. డివిజన్ బెంచి ఆక్రమణదారులు వాదన నుండి మరో ఒక అవకాశం కల్పించమని ఇదంతా ప్రక్రియ 3 నెలలు పూర్తి చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అందులో భాగంగా మరలా ఆక్రమణదారులకు నోటీసులు జారీ చేసి ఉన్నాము. నోటీసులు జారీ చేసిన తదుపరి 30/6/2024 20వ తేదీన ఆక్రమణదారులు వాళ్ళని వివరణ ఇచ్చి ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన వివరణలో సహేతుకంగా లేకపోవడం వల్ల నేను 21/7/2025 గౌరవ హైకోర్టు ఆదేశాల ప్రకారము ఒక ఆర్డర్ ఇచ్చి ఆర్డర్లో 48 గంటల్లో ఖాళీ చేయవలసిందిగా తెలిపి ఉన్నాము. 48 గంటల్లో ఖాళీ చేయకపోవడం వలన ఆర్ఎంబిఐ గారు నేను పోలీస్ ప్రొటెక్షన్ కోసం పోలీసు వాళ్ళు లెటర్ పెట్టి ఉన్నాము. తదుపరి 25/7/2025 తేదీన ఆక్రమించుకున్న వాటిని ఖాళీ చేస్తున్న సమయంలో 1:25 గౌరవ హైకోర్టు నుండి లైజన్ ఆఫీసర్ నాకు ఫోన్ చేసి స్టాటస్గా వచ్చింది ఆపమన్నారు. వాళ్ళ ఆదేశాల ప్రకారము 1:25 ప్రక్రియ మొత్తం ఆపేసి ఉన్నాము. ఇది ఓన్లీ గౌరవ హైకోర్టు యొక్క ఆర్డర్ ప్రకారమే పనిచేసాను తప్ప ఇందులో ఎవరి ప్రమేయం లేదని తెలియజేస్తున్నాను.